గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. ఓం శ్రీ మాత్రాయ నమః. శ్రీ కమలాత్మక దేవాయ నమః. గురు పౌర్ణమి కింద నిన్న రోజు గురు పౌర్ణమి చాలా ఘనంగా జరిగింది. ఆయన లీలలు కూడా శ్రీపాద శ్రీవల్లభుల యొక్క లీలలు కూడా చాలా అనేక మందికి ఆయన చూపించడం జరిగింది. అందులో అతి ముఖ్యమైనది ఒకటి మీ అందరికీ తెలుసు, విపరీతమైన వర్షాలు వచ్చేసాయి. ప్రభుత్వం కూడా రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. అవి చాలామంది భక్తులు నాకు చెప్పి, స్వామి గురు పౌర్ణమి అన్నదానం అనేది వాయిదా వేసుకోండి, అది జరగదు అని అన్నారు. కొంతమంది అయితే అంతమంది వండకండి, మరీ కాదుకూడదు అనుకుంటే అతి కొద్ది మందికి వండండి, మహా అయితే 500 600 మందికి అన్నారు. నేను అప్పుడు శ్రీపాద సేవల పరివారిని అడిగినప్పుడు ఆయన ఒకటే చెప్పారు నాకు, నాయన ఏమాత్రము తగ్గద్దు, ఏదైతే నువ్వు అనుకున్నావో అంతమందికి అన్నం వండించే, అందరూ వచ్చి వంట అయ్యి అందరూ వచ్చి భోజనాలు చేసే వాళ్ళ వరకు కూడా నీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాను నేను అన్నారు. ఆ విధంగానే ఉదయం నుంచి మీకు 1 గంట 2 వరకు ఎక్కడా కూడా చినుకులు పడలేదు మా యొక్క దేవస్థానం దగ్గర. 3 గంటల నుంచి కూడా వెంటనే చినుకులు కురవడం ప్రారంభమయ్యాయి. ఆ చినుకులు పడటం వల్ల, వర్షం వల్ల కొద్దిగా పల్లవింపు సేవ అయితే, ఈ పల్లకీ సేవ అయితే ఆగిపోయింది. కానీ అన్నదానానికి ఏ ఇబ్బంది లేకుండా జరిగింది. ఏ విధంగా అయితే స్వామి చెప్పారో ఆ విధంగా చేయగలిగాం. స్వామి ఆ విధంగా మమ్మల్ని రక్షించలేకపోయినట్లయితే ఇక్కడ అనేకమైన అపవాదులు ఎదుర్కోవాల్సి వచ్చి ఉండేది. నేను ఈ విధంగా ముందుగా నేను ఈ రకంగా మాకు ఈ అన్నదానాన్ని సక్రమంగా చేసినందుకు, మా దగ్గర ఉండి ముందుకు నడిపించినందుకు శ్రీపాద సేవల శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే అనేక మంది చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి అనేక మంది వాళ్ళ ప్రేమాభిమానాలు నా మీద కురిపిస్తుంటే, నాదొక చిన్న కుటుంబం అనుకున్న నేను చాలా పెద్ద కుటుంబంలా కనపడింది నిన్న. ఎక్కడో మహబూబ్ నగర్ నుంచి, హైదరాబాదు నుంచి, అలాగే నెల్లూరు నుంచి అనేక మంది రావటము, వాళ్ళు నా మీద చూపించే ప్రేమాభిమానాలు కానీ చాలా అసలు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను నేను. ఇది అంతటికీ కారణమైన వ్యక్తి ఆ గురువు, ఆ శ్రీపాద శ్రీవల్లభుడే.
ఆయన నాకు అనేక మంది ప్రేమ అనురాగాలు ఇచ్చారు. అనేక మంది నన్ను నా మీద చూపిస్తున్న అభిమానానికి నాకు చాలా ఇది ఆశ్చర్యం అనిస్తుంది. ఎక్కడో పల్లెటూరులో ఉన్న నాకు ఇంతమంది చూపిస్తున్న ఆదరణ చూస్తుంటే నేను ఒకటే భయం వేస్తున్నది కూడా, స్వామి వీళ్ళందరి యొక్క ప్రేమాభిమానాలు మీ అనుగ్రహంతో నిత్యం నాతో ఉండేలాగా చేయమని నేను కోరుకున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, ఈ మేడి చెట్టు ఒక కర్రని మనం కోయించి దాన్ని కొంతమందుల యొక్క భక్తుల యొక్క ఆర్థిక సహాయంతో ఈ పాదుకలు మేడి పాదుకలు చేయించడం జరిగింది. నిన్న కూడా కొంతమంది వ్యక్తుల చేత వాళ్ళు పేర్లు అయితే బయటకు తెలియచేయద్దన్నారు. దానివల్ల ఈ నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు, రాజమండ్రి నుంచి వచ్చిన వాళ్ళ చేత ఈ పాదుకలు పెట్టి చేయించడం జరిగింది. ఒక జత ఏమో ఇక్కడ ప్రతిష్ఠ చేస్తాము, ఓ జత ఏమో ఊరేగింపు జరుగుతుంది. ఈ విధంగా ఈ మేడి పాదుకలు చేయించడం అనేది కూడా స్వామి యొక్క అనుగ్రహం అనుకుంటున్నాను. గొప్ప విచిత్రం ఏంటంటే నిన్న వేళ ఉదయం ఒక అతను ఫోన్ చేశాడు నాకు, ఈ గుడికి సంబంధం లేని వ్యక్తి. స్వామి నిన్న మీరు బూర్లు వేస్తూ ఉంటే ఆ బూర్ల యొక్క నేను దేవుతున్నప్పుడు నూనె చేతిపై పడిపోయిందండి, మరుగుతున్న నూనె అందరూ గబగబా వచ్చేసరికి ఏమైందంటే ఆ తుడుచుకునేసరికి ఎటువంటి బొబ్బర్లు కానీ ఏమి లేవు. నిజంగా ఆ దేవస్థానం యొక్క మహాత్మ్యం అలాంటిది అని చెప్పి అంటుంటే నాకు చాలా ఆనందం కలిగింది. భక్తులారా, శ్రీపాద శ్రీవల్లభుడు ఏ కురుపురంలోనో ఏ పిఠాపురంలోనో కాదు. భక్తులు ఎక్కడైతే ఉంటారో, ఎక్కడైతే ఆయన కొలుస్తారో అదొక పిఠాపురంలో తయారవుతుంది. ఈ విధంగా ఎక్కడుంటే అక్కడే పిఠాపురము, ఎక్కడుంటే అక్కడే కురుపురము. దీనికి ఉదాహరణ ఏంటంటే నిన్న ఇక్కడ సిద్ధమంగళ సూత్రం చదువుతున్నప్పుడు ఓ భక్తులు వచ్చి వాళ్ళు ఆనంద బాష్పాలు కారుస్తుంటే నేను ఆశ్చర్యపోయాను. ఏంటమ్మా ఏంటి అని అంటే, నేను పిఠాపురం వెళ్ళాలండి, అక్కడికి వెళ్ళటానికి కుదరలేదు, తీరా చూసేసరికి మీ వీడియో చూసాం, ఇక్కడికి వచ్చాము, ఇక్కడికి ఉంటే నిజంగా పిఠాపురంలో ఉన్నంత ఆనందం కలిగిందని వాళ్ళు తెలియజేశారు. చాలా ఆ స్వామివారి యొక్క పాదపద్మాలపై శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. స్వామి, మీరు ఎంతో అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఒక చిన్న కుగ్రామాన్ని పెద్ద పుణ్యక్షేత్రంగా మార్చగల సమర్థులు మీరు. కాబట్టి ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు. అలాగే ఎక్కడికో కురుపురం వెళ్ళాలనుకున్నామండి, అక్కడికి వెళ్ళలేకపోయాం, మేము ఇక్కడికి వచ్చి శ్రీపాద శ్రీవల్లభుడిని దర్శనం చేసుకుంటున్నాము అని. అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక ఆచంట అనే గ్రామంలో ఒక వ్యక్తికి కనపడ్డాట, అమ్మ వాళ్ళ ఆయనతో దెబ్బలాడిందట, నేను ఎట్టి భాషలో పిఠాపురం వెళ్ళాలి అని.
ఇప్పుడు అవ్వదు, నాకు పనులు ఉన్నాయి అంటే ఆ వెంటనే కల్లో ఆ బాలు ఒక శ్రీపాద వల్లభుడు బాలుడుగా కనపడి, నువ్వు పిఠాపురం ఎందుకమ్మా, ఇక్కడ వల్లూరులో నేను ఉన్నాను, నా దగ్గరికి రా, నన్ను చూడు, వచ్చి దర్శనం చేసుకో అన్నారు. వెంటనే పొద్దునే లేచి వాళ్ళ ఆయన చెప్తే, ఒల్లూరులోనే అలాంటిది ఏం లేదే, అయినా ఒకసారి ఎందుకైనా మంచిది అని చెప్పేసి వల్లూరులో బాబా గుడి ఉంది, అక్కడికి వెళ్ళు అని అడిగితే ఆ గుడికి ఇక్కడ రావటము, ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుడు దర్శనం చేసుకోవడంతో ఆవిడ నిజంగా చాలా చాలా ఆనందపడిపోయింది. ఈ విధంగా అనేకమైన ఒక అద్భుతాలని ప్రదర్శిస్తారు. సాయి ఆ చిరునవ్వు నవ్వుతూ చిన్న బాలుడుగా ఉంటూ మన అందరినీ కూడా కాసుకుని కూర్చుంటున్నారు ఆయన. అటువంటి శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క ముందు మనం ఆయన మన కళ్ళుతోనూ మన యొక్క ఆయన నామం స్మరిస్తూను మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర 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 శ్రీపాద శ్రీవల్లభ దిగంబర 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 శ్రీపాద శ్రీవల్లభ దిగంబర. శ్రీ వల్లభ మహారాజ్ కీ జై.